నమస్తే ఫ్రెండ్స్, Osmania Universityకి సంబంధించినటువంటి అన్ని సెమిస్టర్ల రిజల్ట్లు ఆగస్టు ఎనిమిది ఈరోజు మధ్యాహ్నం నుంచి ఏం జరిగింది, కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి రాలేవు, ఇంకా రాకపోతే వాళ్ళు ఏం చేయాలి, వెయిట్ చేయాలన్నా, ఎప్పుడు వస్తుంది, ప్రతి టాపిక్ ఈరోజు జరిగినటువంటి ఇన్సిడెంట్ రిజల్ట్ల భావన గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తా. Osmania Universityకి సంబంధించి నేను లాస్ట్ సెమ్తో ఎగ్జాంపుల్గా ఇస్తూ కూడా చెప్తా చూడండి. అంతకుముందు సెమ్లో అయినప్పుడు కూడా గట్లనే జరిగింది. పదే పదే ఈసారి కూడా మీరు రిజల్ట్ల వీడియో వీడియో చేయండి వీడియో చేయండి అంటే చేస్తే నాకు కూడా డబ్బులు వస్తాయి, ఏదో ప్రిడిక్ట్ చేసి చెప్పాల్సి వస్తుంది. అయితే అందుకోసం మొగ్గు చూపకుండా నేను కామ్గా ఉండేది. ఇక బీఈడి బీపీఎడ్ది రిజిస్ట్రేషన్ స్టార్ట్ కాందాడు, ఓ ఈ రిజిస్ట్రేషన్ కావాలంటే ఖచ్చితంగా రిజల్ట్ కావాలి, ఓ ఈ వాళ్ళకు వీళ్ళకి ఏదో కన్సల్ట్ ఉంటుంది కదా అనేటటువంటి ఫీలింగ్ వచ్చిందంటే వీడియో చేసిన. ఇక చేయగానే దీనికి సంబంధించినటువంటివి అదే డేట్ ఈరోజు ఆగస్టు ఎనిమిది రోజు మధ్యాహ్నము ఇన్స్టాగ్రామ్లో ఇట్లా స్టోరీ పెట్టిన అనమాట, రిజల్ట్లు అని చెప్పి పెట్టగానే కొంతమంది పిల్లలకు లింకులు వచ్చినాయి. లింకులు వచ్చిందాడే వాళ్ళు ఓపెన్ చేసిండ్రు, కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి రాలేవు. ఇక రాని వాళ్ళ పరిస్థితి ఏంటి, ఎప్పటి వరకు వెయిట్ చేయాలి, అసలు ఏం టాపిక్ అనేటటువంటిది చూద్దాం. మీరు స్క్రీన్ మీద చూస్తున్నటువంటిది నేను వీడియో చేయగానే వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింకుతోని ఒక అన్నకు ఓపెన్ అయింది. ఈ విధంగా పీడిఎఫ్ రిజల్ట్ అనేటటువంటిది వచ్చింది. ఇక మధ్యాహ్నం three thirty seven three forty మధ్యలో బీఏ బీకామ్ రిజల్ట్లు ఆర్ అనౌన్స్డ్, అంటే రిజల్ట్ వచ్చేటటువంటి అనౌన్స్ అని చెప్పిండ్రు, రిలీ రిలీజ్డ్ కాదు అక్కడ అనౌన్స్. దాని తర్వాత ఫైవ్ not సెవెన్కి result links are removed from Osmania University official page, will alert as soon as now అని చెప్పి ఇట్లా ఇచ్చింది అనమాట. As new result links are updated అని చెప్పి. అయితే అంటే కొత్త రిజల్ట్ల లింకులు ఇస్తాం, అప్పుడు ఓపెన్ చేయండి అని వాళ్ళే చెప్పిన అనమాట. సో ఫైనల్గా మీరు ఏంటంటే రేపు మళ్ళీ స్టడీ అవర్స్ స్కూల్ కాలేజీల అవర్స్ ఎప్పుడైతే లెవెన్ ఓ క్లాక్ ఉంటాయో అప్పుడే ఓపెన్ చేయండి. ఇప్పుడు మీరు వెయిట్ చేసినా మీకు ఉన్న లింకులతో చేసినా ఎట్లా చేసినా వాళ్ళే రిమూవ్ చేసినారు కాబట్టి మీకు రాదు. ఇది మధ్యాహ్నంకి సంబంధించి ఈ మాట్లాడుకుంటే ఇప్పుడు యాజ్ సెవెన్ ఫార్టీ ఈ టైంలో అన్ని పిహెచ్డికి సంబంధించినటువంటి లింకులు మాత్రమే ఓయూ అఫీషియల్ వెబ్సైట్లో ఉన్నాయన్నమాట. ఈ అఫీషియల్ వెబ్సైట్లో వైడబ్ల్యూఎస్ ఉన్నాయి, పిహెచ్డి ఉన్నాయి, రెగ్యులర్ బ్యాక్లాగ్ వల్ల లేవు కాబట్టి ఇక ఖచ్చితంగా రాదు. ఇక పాత లింకును ఓపెన్ చేసి చూసినట్లయితేనంటే ఇదేమో ఓపెన్ అవుతుందనే లేదు. మీరు ఎవరన్నా ఒకవేళ లింకులు ఇంకా ఉండి మీకు ఏదన్నా ఆశ ఉంటుందంటే గూగుల్లో కాకుండా మీ తన ల్యాప్టాప్ సిస్టమ్ ఉంటే ఫైర్ ఫాక్స్లో ఓపెన్ చేయండి. అందులో కొన్నిసార్లు ఓపెన్ అవుతుంటాయి అన్నమాట. లాస్ట్ సెమ్ అప్పుడు కూడా లింకులు అనేటటువంటివి మొదటి రోజు వచ్చినాయి, చాలామందికి రియల్ ఆ ఫేక్ అని చాలా తర్జుమా అయిన మీరు వీడియోలు కూడా చూసి ఉంటారు. దాని తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే ఆ డే ఆఫ్టర్ టుమారో రావడం జరిగింది అనమాట. ఇన్స్టాగ్రామ్లో మధ్యాహ్నం పెట్టిన స్టోరీలు అన్నీ ఇట్లాంటి పెట్టి దాని తర్వాత డిలీట్ చేసిండు అనమాట. డిలీట్ చేసి ఏం పెట్టిండ్రు, మళ్ళీ ఇక్కడ ఎక్కువ హెవీ ట్రాఫిక్ సర్వర్ ఉంది కాబట్టి, సర్వర్ బిజీ ఉంది కాబట్టి ఇప్పుడు రిజల్ట్ అనేటటువంటి not found అని చెప్పి వచ్చిందనమాట. వచ్చిన తర్వాత ఇట్లా ఫస్ట్ మధ్యాహ్నం ఇట్లా వచ్చింది, ఇక వచ్చినట్లు ఏదో చెమ్కీలు దుంకినాయి, మళ్ళీ చూడండి తర్వాత ట్రాఫిక్ ఎవరి ట్రాఫిక్ అని చెప్పి ఇట్లా పెట్టింది అనమాట. ఇక రిజల్ట్ల గురించి మీరు వెయిట్ చేయడం వృధా ఫ్రెండ్స్. తెలంగాణ రాష్ట్రంలో బీపీఎడ్ వాళ్ళది, బీఈడ్ వాళ్ళది రిజిస్ట్రేషన్ ఉంది. ఎట్లాగూ వాళ్ళకు రిజల్ట్ లేకుండా రిజిస్ట్రేషన్ చేయడం ఇంపాసిబుల్ కాబట్టి వాళ్ళ కోసమైనా వీళ్ళకు వాళ్ళ కన్సల్ట్ ఉంటుంది, ఎందుకంటే OSmania UNIVERSITY వాటిని నిర్వహిస్తుంటుంది కాబట్టి. అట్లా రేపు controller of the head of the department Osmania University తలుపులు ఎప్పుడు తెరుచుకుంటే అప్పటి నుంచి మీ ప్రాసెస్ వెబ్సైట్లలో మీ రి లింకులు అనేటటువంటి, అంటే మీ రిజల్ట్ల లింకులు అనేటటువంటి పోస్ట్ చేయొచ్చు. రేపటి నుంచి ఎల్లుండి మధ్యాహ్నం వరకు వస్తాయని గుర్తుంచుకోండి. ఇప్పుడు వెతకడము, లింకుల కోసం ట్రై చేయడం వృధా ప్రయాస. ఇది ఈ వీడియో డీటెయిల్స్కి సంబంధించి. Thank you.